జనసేన దారేటు ఎన్నికల ముందు వరకు పవన్ కళ్యాణ్ గారి రాజకీయం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ సక్సెస్ అయినాయి. ఏదైతే కూటమిలో ఉండి పోటీ చేద్దాం అనుకున్నారో పవన్ కళ్యాణ్ గారు, అది మంచి నిర్ణయం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి బలం లేదు అన్న విషయం స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తే కనుక ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది చీలిపోతుంది. దానివల్ల మనము గెలవం, టీడీపీ వాళ్ళు గెలవం, మళ్ళీ వైసీపీ వాళ్ళు అధికారంలోకి ఎక్కేస్తారు అని ఆలోచించి కూటమితో వెళ్ళి ఆ ఓటు చీలిపోకోకుండా రాజకీయం చేసుకున్నారు. అక్కడ వరకు అంతా కరెక్టే. ఇరవై ఒక్క సీట్లు తీసుకుంటే ఇరవై ఒక్క సీట్లు గెలిచారు. ఇప్పుడు జనసేన ఎందుకో తప్పటి అడుగులు వేస్తుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండిపోదామనే ఆలోచనలోనే ఉన్నట్టున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్నారు, ఇంకో పదేళ్ల పాటు కూటమిలోనే ఉంటాము అని చెప్పి. పదేళ్ల పాటు కూటమిలో ఉంటే ఖచ్చితంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే అవకాశం ఉండదు. ఎంత గుంజుకున్నా ఎన్ని సీట్లు వచ్చినా టీడీపీ వాళ్ళు సీఎం అయ్యే అవకాశం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వరు. అసలు పదేళ్ల పాటు జనసేన టీడీపీతో కలిసి పోటీ చేస్తే ఏం ఉపయోగం? గతంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదో చీలిపోకూడదు అని చెప్పి పోటీ చేయటం జరిగింది. అండ్ బలం లేదు మనకి, తక్కువ స్థానాల్లో పోటీ చేసి టీడీపీ సపోర్ట్తో గెలుద్దాం అని చెప్పి వ్యూహంతో వెళ్ళారు. బట్ ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు గెలిచారు. రాష్ట్రంలో జనసేన పట్ల రాష్ట్ర ప్రజలకి కొంచెం నమ్మకం ఉంది, వాళ్ళకంటూ ఒక గుర్తింపు వచ్చింది, మంచి గుర్తింపు, చాలా మంచి గుర్తింపు వచ్చింది. దాన్ని క్యాష్ చేసుకోవట్లేదు ఇప్పుడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు గెలిచిన నియోజకవర్గాలతో పాటు మరికొన్ని నియోజకవర్గాల్ని టార్గెట్ చేసి అక్కడ జనసేన క్యాడర్ని యాక్టివ్ చేసే ప్రయత్నం చేయాలి. పవన్ కళ్యాణ్ గారు అది చేయట్లేదు. ఈవెన్ ఇప్పుడు పోటీ చేసిన స్థానాలు కూడా పూర్తిగా ఎప్పటికీ జనసేన స్థానాలు అని చెప్పి మనం అనుకోలేం. ఎందుకంటే అక్కడ టీడీపీ సపోర్ట్తో గెలిచారు. సో ఇప్పుడు గెలిచి ఉన్నారు కాబట్టి దాన్ని పూర్తిగా ఆక్రమించాలి, ఆ నియోజకవర్గాన్ని పూర్తిగా వీళ్ళ చేతిలోకి తెచ్చుకోగలగాలి. కానీ అది జరగట్లేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలోనే చాలా రచ్చ జరుగుతుంది. టీడీపీ వాళ్ళు మా సపోర్ట్తోనే పవన్ కళ్యాణ్ గారు గెలిచారంటే జనసేన మాత్రం జనసేన సపోర్ట్తోనే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలవటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి ఇది కంచుకోట అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అక్కడ రచ్చ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు చేసే తప్పులు చాలా ఉన్నాయి. ఎందుకంటే నియోజకవర్గంలో పదే పదే ఆయన పర్యటించాలి, పనులు చేయొచ్చు, పనులు చేయట్లేదు అంటలేదు నియోజకవర్గంలో, కానీ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటున్నానో అనే అభిప్రాయాన్ని పిఠాపురంలో ఆయన తీసుకురాలేకపోతున్నారు.
మీరు సరిగ్గా గమనిస్తే కనుక నారా లోకేష్ గారు ఎన్ని పనులు చేసినా ఏం చేయించినా మంగళగిరి నియోజకవర్గంలో ఆయన ఎప్పుడు ఆ నియోజకవర్గానికి వెళ్ళి జనానికి అందుబాటులో ఉండే నాయకుడిగా గుర్తింపు పొందాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ గుర్తింపు తెచ్చుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా జనంలో ఉండాలి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పదే పదే పర్యటించి ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడిగా పేరు తెచ్చుకోవాలి. పిఠాపురంలో చేసే తప్పు ఏంటంటే అది. అదేవిధంగా పదే పదే బయటకు వచ్చి మేము పది సంవత్సరాలు కూటమిలోనే ఉంటాం, పదిహేను సంవత్సరాలు కూటమిలోనే ఉంటాం, ఏం ఒరుగుతుంది, ఏం ఒరగదు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో వీళ్ళకి ఇంకో యాభై సీట్లు ఇస్తారు. ఆ యాభై సీట్లు వీళ్ళు ముప్పై సీట్లే గెలిచారు అనుకో, ఏం ఉపయోగం ఉండదు. వీళ్ళకి ఒక అవకాశం దొరికింది, ఇరవై ఒక స్థానాలు ఇస్తే ఇరవై ఒక స్థానాల్లో గెలిచారు. సో వీళ్ళ బలం నిరూపించుకుంటే టైం ఇదే. ఎప్పుడూ కూటమితో వెళ్తానంటే కనుక వీళ్ళకే బొక్కపడింది. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా కొన్ని డౌట్లు ఉన్నాయి. ఎందుకంటే సీనియర్ నాయకుడు ఉంటే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు, సో ఆయన ఆయనతో పాటు మనం ముందుకు వెళ్దామని చెప్పి అనుకున్నారు. బట్ ఐదు సంవత్సరాలు ఆయన ఏం పనులు చేస్తున్నాడో చూస్తున్నాడు కదా, ఎలా గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్లాలో ఆయనకు అర్థమవుతుంది. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆయన కింద పనిచేస్తే చాలు, పది సంవత్సరాలు పనిచేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎవరి కింద పనిచేసాడని చెప్పి ఐదు సంవత్సరాలు పరిపాలించేశాడు. పవన్ కళ్యాణ్ గారికి పరిపాలించే ఎక్స్పీరియన్స్ లేదు, ఓకే ఒప్పుకుంటాం. ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలోనే ఉంటున్నారు కదా, ఏం జరుగుతుంది, గవర్నమెంట్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఎవరితో ఎలా వ్యవహరించాలి, ఐదు సంవత్సరాల టైంలో ఈజీగా తెలుస్తుంది. పది సంవత్సరాలు ఉన్నా పదిహేను సంవత్సరాలు ఉన్నా అదే చూస్తారు, కొత్తగా ఏం మారదు. పది సంవత్సరాలు కూటమిలో ఉంటే కనుక జనసేనకే నష్టం. ఎప్పటికీ ఆ పార్టీ సింగిల్గా గవర్నమెంట్ని ఫామ్ చేయలేదు. అలాగా ఒక మూలన పడి కొన్ని సీట్లు ఇస్తారు, ఆ సీట్లు తీసుకుండి, కొన్ని మంత్రి పదవులు ఇస్తారు, ఆ మంత్రి పదవులు తీసుకుండి అలా ఎలా అంటే మేబీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లోనే వాళ్ళు సపరేట్ అయిపోయి పోటీ చేస్తేనే బెటర్ రాజకీయం జరుగుతుంది, జనసేనకు మంచి జరుగుతుంది. సింగిల్ పార్టీగా ఆవిర్భవించాలి, బలమైన రాజకీయ పార్టీగా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలంటే కనుక కంపల్సరీ జనసేన సింగిల్గా పోటీ చేయాలి. అండ్ దానికి తోడు ఈ ఐదేళ్ళు వాళ్ళు చేసే మంచితో పాటు ప్రభుత్వం చేసే మంచిలో భాగస్వామిగా ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా క్యాడర్ బలం పెంచుకోవాలి చాలా నియోజకవర్గాలు. ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికలకి వెళ్ళేటప్పటికి ఎలాగ నియోజకవర్గాలు విభజన జరిగిపోతుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఉంటే కనుక సగం సగం సీట్లు అడగాలి. టీడీపీ ఎన్ని సీట్లలో పోటీ చేస్తే జనసేన కూడా అన్ని సీట్లలోనే పోటీ చేయాలి. ఆ విధంగా పోటీ చేసి ఎక్కువ స్థానాలు జనసేన గెలుచుకోగలిగితే అప్పుడు టీడీపీకి కాంపిటేటివ్ పార్టీగా, వైసీపీకి కాంపిటేటివ్ పార్టీగా, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎదిగే అవకాశం ఉంటుంది.
కూటమిలో ఉంటే సీట్లు ఆ విధంగా తీసుకోవాలి నెక్స్ట్ ఎలక్షన్కి. ఒకవేళ లేరనుకో ఆబ్వియస్గా డైరెక్ట్ అన్ని సీట్లలోనే పోటీ చేస్తారు, నష్టమో కష్టమో ఏదో ఒకటి వాళ్ళే పడతారు. కూటమిలో ఉండి వెళ్తూ ఉంటే కనుక పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికీ సీఎం అవ్వలేరు. ఇంకో పదేళ్ళు కూటమిలోనే ఉంటానంటున్నారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు బహిరంగ సభలకు వెళ్తేనే ఆయన ఆరోగ్యం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటుంది. పదేళ్ళకి ఆయన వయసు ఎంత ఉంటుంది? చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా ఉన్నంత పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంగా ఉండరు ఆ ఏజ్లో. ఏదైనా ఇప్పుడే తెలుసుకోవాలి. అలా ఆయన చెప్తూ ఉంటారు, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మేము కలిసి వెళ్ళాలి అయ్యి కౌలు చెప్తూ ఉంటారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే దా అనేది వాళ్ళకి సెకండరీ. బట్ వాళ్ళ పార్టీ బతుకుండాలి అంటే కనుక కూటమిలో ఉండాలి కాబట్టి అప్పుడు కూటమిలో ఉన్నారు. ఇప్పుడు కూడా అదే దానిలో ఉండి కూటమిలో వెళ్తాము పది పది సంవత్సరాలు అంటే కనుక అంతకన్నా మూర్ఖత్వం ఉండదు. టీడీపీకి మంచి జరిగితే తప్ప జనసేనకు మంచి జరిగే అవకాశం లేదు.